గీతాంజలి అనే అమ్మాయికి ఇళ్ళ పట్టాలు రావడం వల్ల ఒక పథకం అనే కాదు, ఏదైనా తన ఒక సంతోషం. ఇల్లు అనేది అందరికీ ఒక సంతోషమైన విషయం. అది మనకి ఏదైనా సంతోషం వస్తే మనం చెప్పే తీరు కానీ ఏదైనా ఒక ఆనందంలో చెప్తాం. అది ఇల్లు అనేది ఒక మంచి ఆనందకర విషయం. తన తన ఆనందాన్ని పంచుకుంది. కానీ ఏదైతే అది జరిగిందో తను చెప్పిన దానికి అందరూ మంచి తీసుకునే వాళ్ళు మంచి తీసుకున్నారు, చెడు తీసుకునే వాళ్ళు చెడు తీసుకున్నారు. కానీ ట్రోల్స్ చేసే ముందు ఒక్కసారి అది ఏ అమ్మాయా ఏ పార్టీ అని కాదు, తను ఎంతవరకు ఏ లిమిట్ వరకు మనం ట్రోల్ చేయాలా, అది వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఎంత ఇబ్బంది కలిగిస్తుందా అని ఒకసారి ఆలోచించండి. ఈరోజు గీతాంజలియో రేపు ఇంకొకళ్ళు, ఉమెన్కి ప్రతి ఒక్కరికి ఒక రైట్ ఇస్తున్నాం. ఉమెన్ బయటికి వచ్చి మాట్లాడాలి, ఉమెన్కి ఈరోజు ప్రతి దాంట్లో ఒక ఇంపార్టెన్స్ ఉంది అన్న వాళ్ళు ఉమెన్ మాట్లాడినప్పుడు వాళ్ళు ఎంత సెన్సిటివా అని కూడా ఆలోచించండి. బట్ ఆ అమ్మాయి చనిపోవడానికి ఒక్కసారి వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించిన, వాళ్ళ పిల్లల గురించి ఆలోచించిన, ఆ అమ్మాయి ఆ తప్పు చేసి ఉండకూడదు, కానీ అయిపోయింది. బట్ ఇలా ఏ అమ్మాయి కానీ బయటికి వచ్చి మాట్లాడండి, మీకు అన్ని రైట్స్ ఉన్నాయి, మీ హ్యాపీనెస్ కానీ దేనికన్నా షేర్ చేసుకునేదానికి. కానీ ఒక్కసారి ఏదైనా చేసుకునే ముందు మీ ఫ్యామిలీ కానీ మీకు ఎవరైతే మంచి కోరుకుంటారో వాళ్ళ గురించి ఆలోచించి మీ ఏ డెసిషన్ అయితే తీసుకుంటారో అది తీసుకోమని నేను కోరుకుంటున్నాను. మహిళా లోకమనే కాదండి, ఎవరైనా కానీ జరిగింది తప్పు. సో అది జరిగిన వాళ్ళకి ఏ రైట్ అంటే వాళ్ళకి ఏ శిక్ష అయితే డిసైడ్ చేస్తారో అది జరగాలని నేను కోరుకుంటున్నాను. బట్ ఎన్ని చేసినా అమ్మాయి తిరిగి రాదు కదా. సో బట్ ఇంకొకటి జరగకుండా ప్లీజ్ దయచేసి ఎవరు ట్రోల్స్ చేయకండి, లిమిట్ లేకుండా ఎంతవరకు అంతవరకే ట్రోల్ చేయండి. కానీ అంటే ట్రోల్ చేయమని కాదు, బట్ ఒక క్యారెక్టర్ గురించి కానీ దాని గురించి ట్రోల్ చేసే రైట్ ఎవరికి లేదు. That's it.